అలెక్స్ అనే యువకుడు రాత్రి మధ్యలో తన ఫోన్ నోటిఫికేషన్ శబ్దానికి మేల్కొంటాడు. అతను తన ఫోన్ చూసుకుంటే ఒక తెలియని నంబర్ నుండి మెసేజ్, లేచి ఉండు. నువ్వు ప్రమాదంలో ఉన్నావు. అతను గాబరాపడతాడు, కాని దాన్ని పట్టించుకోకుండా తిరిగి నిద్రపోతాడు. కాని కొన్ని క్షణాల్లోనే మరో నోటిఫికేషన్ వస్తుంది. నీ ముందు వాజా చెక్ చేయి. భయంతో అలెక్స్ ముందువైపు తలుపు దగ్గరకు వెళ్లి పీప్ హోల్లోంచి చూస్తాడు. బయట ఎవరూ కనిపించరు. కాని వెనక్కి తిరిగి చూసేసరికి టీవీ ఆన్ అవుతుంది. స్క్రీన్ మీద స్టాటిక్తో రన్, పరిగెత్తు అని మెసేజ్ కనిపిస్తుంది. భయంతో అలెక్స్ తక్షణమే తాళాలు తీసుకుని బయటకు పరిగెత్తుతాడు. అతను ఇంటి నుంచి కేవలం ఒక అడుగు బయటపడిన వెంటనే ఇంటి మొత్తం పేలిపోతుంది. అతని ఫోన్లో చివరి నోటిఫికేషన్ కనబడుతుంది. నువ్వు కృతజ్ఞతగా ఉండాలి. ఆ సందేశం ఎవరు పంపారు? అతని రక్షణ కోసం ఓ అజ్ఞాత వ్యక్తి ఉందా? లేక ఇది ఏదైనా అద్భుత శక్తి చేసినదా? చివరగా అలెక్స్ ఆశ్చర్యంతో తన ఫోన్ వైపు చూస్తుండగా స్క్రీన్ నల్లగా మారుతుంది.